నమస్తే, నా పేరు Jayanthi Vishnu Priya, మాది కొంతమూరు. అన్నమాచార్య విరచిత సహస్ర అఖండ గాన యజ్ఞంలో నాకు అవకాశం నువ్వు వెంకటలక్ష్మి గారి లత గారి నమస్కారం. నేను పాడబోయే పాట అన్నమయ్య కీర్తన. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో శాశ్వతులమైతిమిరక జయము నా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో. కొండ వంటి హరి రూపు గురుతైన తిరుమల పండిన వృక్షములే కల్పతరువులు. కొండ వంటి హరి రూపు గురుతైన తిరుమల పండిన వృక్షములే కల్పతరువులు. నిండిన మృగాదులెల్లా నిత్యముక్త జనములు. నిండిన మృగాదులెల్లా నిత్యముక్త జనములు. మెండుగా ప్రత్యక్షమాయే మేలువో నా జన్మము. మెండుగా ప్రత్యక్షమాయే మేలువో నా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో. మేడ వంటి హరి రూపు మించైన పైడి గోపురము ఆడనే వాలిను పక్షులు అమరులు. మేడ వంటి హరి రూపు మించైన పైడి గోపురము ఆడనే వాలిను పక్షులు అమరులు. వాడల కోనేటి చుట్ల వైకుంఠ నగరము. వాడల కోనేటి చుట్ల వైకుంఠ నగరము. ఈడమాకు ఈడమాకు పొడ చూపే ఇహమే పోసర పరము. ఈడమాకు పొడ చూపే ఇహమే పో పరము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో. కోటి మదనుల వంటి గుడిలో చక్కని మూర్తి ఈటులేని శ్రీ వెంకటేశుడితడు. కోటి మదనుల వంటి గుడిలో చక్కని మూర్తి ఈడులేని శ్రీ వెంకటేశుడితడు.
వాటపు సొమ్ములు ముద్ర వక్షపుటల మేల్మంగ, వాటపు సొమ్ములు ముద్ర వక్షపుటల మేల్మంగ, కూటువైన నేలితే ఎక్కువో నా తపము, కూటువైన నేలితే ఎక్కువో నా తపము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో శాశ్వతుల మైతిమిరక జయము నా జన్మము. విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో విశ్వరూపమిదివో విష్ణు రూపమిదివో.